అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు చిట్టిమిల్ల రమాకుమారి గారు, వాళ్ళ కూతురు, వాళ్ళ వియ్యపురాలు, ఇంకా కుటుంబ సభ్యులు అందరు కలిసి నోముకున్న సంక్రాంతి నోములు. ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వచ్చింది కదా, అందుకని ఈ విధంగా కైలాస పర్వతం, గురుగులు, పసుపు, కుంకుమ, నువ్వులుండలు ఇలా చాలా రకాల నోములే పెట్టుకున్నారు. అంతేకాకుండా రమాకుమారి గారి మన్వరాలు Thejaswini పాన్పు మీద నోము కూడా నోము నోమిచ్చారు. పైన కానీ టేబుల్ పైన కానీ ఈ విధంగా బట్టపరిచి బట్ట పైన తాంబాలం పెట్టారు. దాంట్లో ఐదు కేజీల బియ్యం పోశారు. వాటిలో జీడిపండు, రేగిపండు, చెరుకు ముక్కలు, శనక్కాయలు ఇవన్నీ పెట్టి తాంబాలంలో వేశారు. వాటిపైన గురుగులు కుందెన్లు పెట్టారు. ఈ గురుగులు కుందెన్ల పైన గౌరమ్మను పెట్టారు. Thejaswiniకి చీర కట్టించి ఉలాటం వేసి సాంప్రదాయబద్ధంగా చక్కగా కుందన బొమ్మలాగా తయారు చేశారు. కొంగుకు పదమూడు బొట్లు పెట్టి ఈ విధంగా పదమూడు సార్లు గౌరమ్మ పైన కుందెన్లు గురుగుల పైన మొక్కించారు. ఈ చెరుకు కణలతోటి పాట పాడుతూ అందరూ ముత్తైదువులు కూడా కలిసి సుంకిచ్చారు.
పచ్చనాయి తోరణాలు వాకిలి ఇంత వక్కతరము కాదు జనకునింటి జానకి శ్రీరాముల పెండ్లికి శ్రీరాముల పెండ్లికి వస్తివి.
ఇలా సుంకించడం పూర్తయిన తర్వాత వచ్చిన ముత్తైదువులకు బొట్టు పెట్టి ఈ గురుగులు, కుందెన్లు, ఇంకా బియ్యం ఇవన్నీ కూడా వాయనంగా ఇస్తారు.
ఇంత వక్కతరము కాదు జనకునింటి జానకి శ్రీరాముల పెండ్లికి వస్తివి. సువి కస్తూరి రంగ సువి కావేటి రంగ సువి అనరే సువి కస్తూరి రంగ సువి కావేటి రంగ సువి.